ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, మనకైతే sardharnagar దగ్గరలో మనకి కమ్మదానం రోడ్కి అయితే ఇక్కడ ఒక 14 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక్కడ ధరలు వచ్చేసి 80,000 నుంచి అయితే ఉన్నాయన్నమాట. అండ్ చూడొచ్చు, ఒక్కొక్క ఆవు అయితే మనకైతే అండ్ 9 నుంచి 15 లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయన్నమాట. అండ్ చూడొచ్చు. అండ్ మనకి ఇప్పుడు అయితే కొన్ని సూడి ఆవులు ఉన్నాయి, కొన్ని పాలు ఇచ్చేటివి కూడా ఉన్నాయన్నమాట. బ్రీడ్ అయితే ఇప్పుడైతే కడుగైతే ఇక్కడ పెట్టేసారు అనమాట. చూడొచ్చు, బ్రీడ్ హైట్ ఉన్నాయి, పర్సనల్ ఉన్నాయి. మనకు వచ్చేసి ఇక్కడ పాలు కూడా చెక్ చేసుకోవచ్చు పాలు ఇచ్చే ఆవులకి. అన్న, మనది ఏ ఊరన్నా?
షాద్నగర్.
sardharnagar. మనకి ఇప్పుడు మన షెడ్డుకి sardharnagarకి ఎంత దూరం అన్న?
ఇక్కడనే కేశంపేట రోడ్ బైపాస్.
ఇది మన రోడ్ ఏమో రోడ్ అన్న, కమ్మదనం రోడా?
కమ్మదానం రోడ్.
ఓకే, మనకి ఇప్పుడు మన తాన లోడ్ ఎన్ని తినానా?
నిన్న దిగినాయి.
నిన్న తిని ఎన్ని తినానా?
14 ఆవులు దిగినాయి, 3 అమ్మినాము, 11 ఉన్నాయి.
ఓకే, మనకి ఇప్పుడు వచ్చేసి మనకి ధరలు ఎంత నుంచి ఉన్నాయన్న మన తాన?
ధరలు 80 నుంచి 1,10,000, 1,20,000 వరకు ఉంది.
80 నుంచి 1,10,000, 1,20,000. ఇప్పుడు పాలు ఎంత నుంచి ఉన్నాయన్న?
8 నుంచి 10, 12 లీటర్లు ఉన్నాయి.
8 నుంచి 10, 12, 15 దాకా ఇచ్చిన.
లీటర్లు ఉన్నాయి.
ఓకే, మనకు వచ్చేసి ఈ జత ఇప్పుడు మనకు వచ్చేసి బ్రీడ్ చెప్పండి అన్న. ఇది బ్రీడ్ ఈ రెండు రెండు ఇచ్చే బ్రీడ్.
HF breed. రెండు హెచ్ఎఫ్.
డెలివరీ అయిపోయినా
కాలేదు, ఒకటి అయ్యింది, ఒకటి కాలేదు.
ఫ్రెండ్స్? ఇక్కడ ఇది అయిందా అన్న?
ఇది అయ్యింది.
ఓకే, మనకు ఇంకా లెటర్ చూపిస్తారు ఫ్రెండ్స్. మనకైతే కొంచెం ముందుకెళ్ళన్నా కొంచెం చూడొచ్చు. జత వచ్చింది మనకు. ఇది ఏంటంటే దీని అయితే మనకు వచ్చేసి పూటకు వచ్చేసి ఎంతవరకు కట్టుకోవచ్చన్నా?
8, 8.5 రూపాయలు ఇస్తుంది.
ఇది 8 8 అంటే 10 10 వచ్చానా ఫ్రెండ్స్?
10 పైన ఇస్తుంది.
ఇక్కడ చూడొచ్చు, మనకైతే 10 10 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకైతే ఇంకా లెటర్ చూడొచ్చు. మనకైతే మురుపాలు అయితే 8 8 వరకు అయితే ఇస్తుందంట. అండ్ మనకి ఇప్పుడు ఏంటంటే ఇది దీని కూడా అర్ధన ముదుడు అన్న?
ఆడు చూడండి.
అర్ధుడు ఉంది. ఓకే, మనకి ఇది డెలివరీకి సమయం చెప్పండి అన్న. ఇది వారం 10 రోజులు.
వారం 15 రోజులు ఉంటుంది ఇది.
ఓకే, మనకి ఇది ఎంతవరకు ఇస్తుండొచ్చన్నా మనం పాలు?
9, 14 నుంచి కరెక్ట్ మెయింటెనెన్స్ చేసుకుంటే 13, 14 లీటర్ల వరకు కూడా ఇస్తుంది.
13-14 లీటర్ల వరకు.
Heavy size.
Okay, మనకి హైట్ కూడా బాగుంది ఫ్రెండ్స్. మనకైతే చూడొచ్చు. మనకైతే బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ అంట. మనకైతే దీంట్లో ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఇంకా ఉన్న అవి కూడా చూపిస్తా ఆవులు చూడొచ్చు. ఇంకా అట్టర్ చూడండి, అటులు చూపించారండి. ఇక ముంగలు చూడండి, ఇక బ్రీడ్ చూడండి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ మనకైతే 14 ఆవులు అయితే లోడ్ అయితే దిగిన అనమాట. మనకైతే 3 అయితే ఫెయిల్ అయిపోయినాయి, ఇంకా మిగతా ఆవులు అయితే ఉన్నాయన్నమాట. ఓకే, అవి కూడా తీసుకుందాం రండి. చూడొచ్చు బ్రీడ్. మొత్తానికి వచ్చేసి మనకి ఇది ఒక 12 వరకు పెట్టుకోండి ఫ్రెండ్స్. దీనికి పూటకు వచ్చేసి 12 12 24 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. యాగు అయితే మనకి ఇది అయితే డెలివరీకి ఉంది. మనకు 10 నుంచి 15 డేస్ మధ్యలో అయితే పెట్టుకోండి మనకైతే డెలివరీ సమయం అయితే. అన్న, ఇది బ్రీడ్ అన్న థర్డ్ది ఒలిస్టానా?
బలిష్టం ఇది.
ఏం బ్రీడ్ అన్న?
బలిష్టం.
ఒలిస్టాన్ బ్రీడ్ అంటారు ఫ్రెండ్స్. మనకు వచ్చేసి మనకు చూడొచ్చు. డెలివరీ అయిపోయిందన్న?
కాలేదు.
ఇంకా డెలివరీ అవ్వలేదు.
కాలేదు.
ఓకే, మనకు డెలివరీ అయితే అవ్వలే అంటారు ఫ్రెండ్స్. దీని పొడుగు చూడొచ్చు.
4-5 రోజులు టైం ఉంటుంది.
అంటే ఒక 1 వీక్ అన్న?
1 వీక్ లోపలనే ఉంటుంది.
ఒక 1 వీక్ లోపల అయితే ఉంటా అంట మనకైతే. ఇంకా లెటర్ చూపించారండి. కొంచెం ముందుకెళ్ళనా?
అన్న దీని దగ్గర మన పాలసీ పని చెప్పండి అన్న.
10 పైన ఉంటుంది.
10 పైన. ఓకే, మనకు లిస్ట్ అని బిడ్ అంటే ఇక చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. మనకి ఇది థర్డ్ లక్ష సెకండ్ లక్ష అన్న.
థర్డ్ ఉంటుంది దీనికి.
ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లక్ష అంట ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ ఇంకా లెటర్ చూడండి. అండ్ మనకు వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్ దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. మనకు వచ్చేసి తిరగన్నా ఇంకా లెటర్ చూడండి. ఓకే, ఇంకా చేస్తాను మాత్రం ఇదంతా లూజ్ ఉంది కదా, ఆ లూజ్ మొత్తం నిండిపోయిన తర్వాత అయితే డెలివరీ అయితే అయిపోతుంది అనమాట. చూడొచ్చు బ్రీడ్ అయితే హోలిస్టాన్ బ్రీడ్ అనమాట. ఇదేం బ్రీడ్ అన్న? ఇది హెచ్ఎఫ్ బ్రీడ్.
ఈనింది.
ఈనిందా? ఎప్పుడు ఈనిందన్న?
ఇది 3 రోజులు అవుతుంది. దీనివల్ల 6.5 7 వరకు ఇస్తుంది.
ఓకే, మనకి ఇంకేమైనా పెరగొచ్చా అన్న పాలు?
పెరుగుతాయి.
ఓకే, మనకైతే 3 రూపాయలు అయితే 6.5 7 వరకు అయితే ఇస్తున్నాం ఫ్రెండ్స్ మనకైతే. ఇంకా మంచి పాలు వచ్చేసి ఒక 10 10 పెట్టుకోవచ్చా?
10 వరకు ఇస్తుంది.
ఓకే, మరి దీని ఇంకా లెటర్ చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే చూసి అర్థమైపోతుంది. అండ్ మనకు వచ్చేసి ఇది ఎన్నో లొకేషన్ ఉంటుండొచ్చనా?
3 రోజులు ఉంటుంది.
ఇప్పుడు డెలివరీ అయింది మూడోది.
3 రోజులు మగది ఉంటుంది.
దీని దూడన్నా మగది. ఓకే, 3 డేస్ అవుతుంది డెలివరీ అయ్యి. ఓకే, ఇక్కడ వచ్చి రైతులు వచ్చి ఇక్కడ పాలు చెక్ చేసుకోవచ్చా? చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేసుకొని తీసుకోవచ్చు. 2 పూటలు ఉండి కూడా పిండుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు 2 పూటలు 3 పూటలు ఉండి ఇక్కడ పాలు కూడా చెక్ చేసుకోవచ్చు అంట మనకైతే. అండ్ చూడొచ్చు ఇక్కడ చూడండి, అట్లా చూడండి. ఓకే, దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ మనకు ఇక్కడ అన్న ఫోన్ నెంబర్ అయితే కొడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. అన్న ఇదేం బ్రీడ్ అన్న? ఇది హెచ్ఎఫ్ క్రాస్ అంట.
4 పళ్ళు ఉంటుంది.
4 పళ్ళు అన్న?
4 పళ్ళు
4 పళ్ళు ఫ్రెండ్స్ చూడొచ్చు.
ఉండండి.
ఓకే, మనకు వచ్చేసి ఏంటంటే మనకు 4 పళ్ళ తరపు అంట మనకైతే. తరపు అన్న ఇది?
సరుపు
ఓకే, మనకు తరపు అంట మనకైతే చూడొచ్చు, అట్టర్ చూడొచ్చు. అంటే దీని అయితే ఇప్పుడు పాలు చెప్పడానికి వస్తానా?
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఓకే, మనకు తరపు కాబట్టి పిండలేం కాబట్టి చెప్పడానికి అయితే రాదనమాట ఫ్రెండ్స్ చూడొచ్చు. అందాడు ఒక 5 వరకు కట్టుకోవచ్చా, 6 వరకు కట్టుకోవచ్చా?
8 వరకు ఇస్తుంది.
8 వరకు. ఓకే, మనకు తరపు కూడా వస్తుంది మనకైతే. హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే. డెలివరీ అయిపోయిందనా?
కాలేదు.
అవ్వలేదు. ఎంతసేపు పెట్టుకోవచ్చన్నా?
ఇది 2-3 రోజులు అయింది.
ఒక 2-3 డేస్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్ డెలివరీ సమయం అయితే చూడొచ్చు. అంకల్ అట్టర్ చూడండి, ఒక 7 నుంచి 8 వరకు అయితే చెప్తారు అన్న వాళ్ళు అయితే మనం చూడొచ్చు. ఒక డెలివరీకి అయితే ఒక 2-3 డేస్ అయితే టైం పెట్టుకోండి. ఓకే అన్న, ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న?
ఇది ఇస్తే క్లాస్
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అంటే వస్తుంది మనకైతే. ఇది చూడొచ్చు.
రెండో ఈత ఉంటుంది.
అండ్ అన్న ఇప్పుడు డెలివరీ అయిపోయిందన్న?
ఇది రెండో ఈత ఉంటుంది. కాలేదు చూడు.
ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్.
సెకండ్
ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ అంట మనకైతే. ఇంకా లెటర్ చూడండి మనకైతే చూడొచ్చు. అంటే దీని అయితే పాలు చెప్పేసి ఎంతవరకు కట్టుకోవచ్చన్నా? పాలు ఎంతవరకు కట్టుకోవచ్చన్నా?
పాలు 10 వరకు ఇస్తుంది.
10 వరకు అన్న. మెయింటెనెన్స్ చేస్తేనే కన్నా.
మెయింటెనెన్స్ చేస్తే ఇక మెయింటెనెన్స్ చేయండి ఎట్లా ఇస్తాయి అది కరెక్ట్ మెయింటెనెన్స్ చేయాలి.
అదే అదే ఇక మనకు అడవి చెట్టు గట్టేసి ఇయ్యదుగా, అడవి చెట్టు కట్టేసి మనకు ఇది ఇవ్వాలంటే ఇయ్యదుగా అన్న. మెయింటెనెన్స్ ఎంత ఎంత బాగా చేస్తే అంత పాలు అయితే ఇస్తాను అనమాట ఫ్రెండ్స్ చూడొచ్చు.
చాలా బాగుంటుంది. సరే
ఓకే, అట్టర్ చూడండి, ఒక 1 వీక్ టైం పెట్టుకుని ఫ్రెండ్ డెలివరీకి అయితే. 1 వీక్ కాదు, ఒక 4-5 డేస్ అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. అండ్ దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతా, అన్నకైతే కాల్ చేయండి. చూడొచ్చు. ఫోన్ అన్న ఫోన్ ఇక పొడి చూడండి, కనుక చూడండి, 4 సార్లు అయితే సమానం అవుతుంది అనమాట.
అన్న, ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న? ఇది కూడా HF cross. Okay, delivery time చెప్పండి అన్న దీనికి.
వారం రోజులు టైం ఉంటుంది.
ఒక వన్ వీక్ అయితే టైం ఉంటుంది సార్ డెలివరీ టైం అయితే. చూడొచ్చు, మనకైతే లోడ్ ఎప్పుడు దిగిందన్న మా తానా?
నిన్న.
నిన్న. ఓకే, మనకు వచ్చేసి ఇది ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్ వచ్చినా అన్న?
సెకండ్ ఉంటుంది.
ఓకే, సెకండ్ లాక్ వచ్చినా అంట మనకైతే. పొడుగు పొడుగు చూడండి, పొడుగు చూడండి, ఇంకా అట్టర్ చూడండి అన్న. దీని అయితే ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న?
9-10 వరకు ఇస్తుంది.
9-10 వరకు కొంచెం చూడొచ్చు. 9-10 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇంకా అట్టర్ చూడొచ్చు. ఇంకా చేస్తా అనమాట. మొత్తం లూజ్ ఉంది కదా, మొత్తం లూజ్ మొత్తం నిండిపోయిన తర్వాత అయితే డెలివరీ అయితే అయిపోతుంది అనమాట. అంటే చూడొచ్చు, 9-10 వరకు అయితే వీడియో పెట్టుకోవచ్చు. ఓకే, మనకు వచ్చేసి దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే పెడుతున్నా ఇక్కడ, అన్నకైతే కాల్ చేయండి. బ్రీడ్ కూడా చూడండి, హెచ్ఎఫ్ క్రాస్ అంట.